నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా ఎస్పీ వి ఉమామహేశ్వర్ ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ మోయిన్ సూచనలతో ఇంకొల్లు ఎంఆర్ఆర్ హైస్కూల్లో విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇంకొల్లు సిఐ రమణ, ఎస్ఐ సురేష్ మరియు చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ ఏ హరిబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మహిళలు, విద్యార్థినులు అత్యవసర సమయంలో తక్షణ సహాయం పొందేందుకు శక్తి యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారులు వివరించారు. ఈ టీజింగ్, బాల్య వివాహాల నిరోధం మరియు పోక్సో చట్టంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. చిన్నపిల్లలపై జరుగుతున్న వేధింపుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా ఇబ్బంది పడితే వెంటనే తల్లిదండ్రులకు లేదా ఉపాధ్యాయులకు తెలియచేయాలని సూచించారు. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు వెంటనే hundred, one one two, one eight one, one zero nine one, one zero nine eight నంబర్లకు కాల్ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం కానిస్టేబుల్ సుబ్బారావు, పాఠశాల కరెస్పాండెంట్ చిలుకూరి శ్రీధర్రావు, ప్రిన్సిపల్ అంకిత్ మరియు ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.
వస్తున్నా చూశాడు, అరు కాదు తీసు వస్తున్నారు. వాళ్ళని వెనక్కి చేసేస్తున్నారు. అప్పుడు మీరేం చేస్తారు? అటు చుట్టుముట్టేసి ఓకే, నైస్ నైస్ నైస్. అలా ఇప్పుడు ఎందుకంటే స్కోర్ చేసేటువంటి వాళ్ళ మీద గంజా తాగే వాళ్ళు ఎలా చేసినప్పుడు వాళ్ళు ఎదుర్కోవడానికి చేసేటువంటి ఒక చిన్న సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ అనమాట. ఈ సెల్ఫ్ డిఫెన్స్ లో అతన్ని అందరికి చుట్టుముట్టేసి అతన్ని పడేస్తారు. ఓకే, ఇలా అందరికి పిల్లలు నేర్చుకోవాలి. ఎక్కడ అలా వస్తున్నా అను అక్కడ ఎవరు ఉండరు. నువ్వు పెద్దగా అరవాలి, పెద్దగా అరవాలి, అక్కడి నుంచి పరిగెత్తాలి. పెద్దగా అరవాలి, అక్కడి నుంచి పరిగెత్తాలి. గుర్తుపెట్టుకో. దాన్ని షౌట్ అండ్ రన్ అంటారు. ఏమంటారు? షౌట్ అండ్ అన్నారు. ఇప్పుడు అది చేసినప్పుడు ఎప్పుడైతే అరిసిద్దో ఇతరు కూడా ఉంది నాయన, ఇది ఎప్పుడైతే అరి అరిసిద్దో అరిసిద్దో అటు అరిసిద్దో ఇతరు అటు చూస్తాడు, ఎవరబ్బా ఎవరు వాళ్ళు ఉన్నారు ఇది చూస్తాడు, ఈ అమ్మాయి పారిపోయింది. ఓకేనా? అప్పుడు అమ్మాయి రక్షించబడింది. ఆ స్క్రిప్ట్ చిన్న చేస్తాం చూడండి. పెద్దగా అరుస్తావు కదా.
చిరుగంజ మండలంలోని సోఫిరాల గ్రామంలో గల అయ్యప్ప స్వామి ఆలయంలో మంగళవారం అయ్యప్ప స్వామి ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం విఘ్నేశ్వర హోమం, మెట్ల పూజ కార్యక్రమాలు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ విశ్రాంతి municipal commissioner T S R Anjaneyulu, committee సభ్యులు, సోఫిరాల గ్రామ ప్రజలు ఆలయంలోని దేవతామూర్తి విగ్రహాలకు పట్టు వస్త్రాలను అయ్యప్ప శరణఘోషతో వేద పండితుల వేద మంత్రోత్సవంతో టిఎస్ఆర్ ఆంజనేయులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప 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 శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప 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 స్వామి. ఏమన్నా ఫోటో, ఇది ఫోటో నేను అమ్మాయి ఏమంటా, వీడియో కూడా రన్ అవుతుంది, ఫోటోలు తెస్తాం, వీడియో కూడా రన్ అవుతుంది.
వీడెవరు రన్ అవుతుంది? కింద పడ్డ ఫోటో తీస్తాను, కింద పడ్డ.
చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలను మంగళవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు హాజరు, బోధన విధానం, మౌలిక వసతులు, మధ్యాహ్న భోజన పథకం అమలు తదితర అంశాలను పరిశీలించారు. విద్యా ప్రమాణాలు మెరుగుపడేలా ఉపాధ్యాయులకు సూచనలు చేశారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు, అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Repalle R D O N Ramalakshmi, D E O Srinivas, tahsildar, M P D O, A E O, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనము టెన్త్ క్లాస్ ప్లాట్ఫామ్ బాగుంటుంది, మనకి నెక్స్ట్ ఫ్యూచర్ లో ఇంటర్మీడియట్ కానీ ఇంకొక వొకేషనల్ కోర్సెస్ కానీ వెళ్ళడానికి ఉంటుంది. ఈ మీరు ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ లో ఖచ్చితంగా పాస్ అవుతారని మేము భావిస్తూ.
చదవకపోతే సబ్సిక్వెంట్గా మీరు హైయర్ స్టడీస్కి మంచి ఆప్షన్, మంచి స్ట్రీమ్.
లేరు. కొల్లూరు నుంచి ఎవరైనా ఉన్నారా? రేపల్లె, రేపల్లె. ఓకే, మొత్తం రేపల్లె. ఓకే, ఏమనుకోవద్దు. ఎన్ని రోజుల తర్వాత ఎగ్జామ్ ఉంది? ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది?
Sixteen sir, March sixteen.
March sixteen నుంచి. ఓకే, ఎగ్జామ్ అంటే ఎంతమందికి భయంగా ఉంది? ఉంది. సో భయంగా ఉంది అంటే ఏమైనా మీరు అక్కడక్కడ కూర్చోండి, అక్కడక్కడ ప్లీజ్. సో ఎగ్జామ్ అంటే నాకు భయం అంటే మీరందరూ నార్మల్ అన్నమాట. అర్థమైందా? అర్థమైందా అందరికీ? సో ఎగ్జామ్ అంటే భయం అనేది అందరికీ ఉంటుంది. సో కాబట్టి ఏమీ కూడా అందులో ఓకే నాకు ఎగ్జామ్ అంటే భయం. కొంతమంది క్లాస్లో బాగా చదివే వాళ్ళు ఉండవచ్చు, బాగా మంచిగా మార్క్స్ తీసుకుంటారు, వాళ్ళకి భయం లేదు, నాకు ఎక్కువ భయం అవుతుంది, నాలో ఏమో తప్పు ఉంది అని మీరు అనుకోకూడదు. అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, అలాగే స్కిల్ డెవలప్మెంట్ మరియు జూనియర్ కాలేజీలు, ఐటీఐ, పాలిటెక్నిక్ అందరితో కూడా సమావేశం అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్న సమయం, నెల తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మొదలవుతాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఆల్రెడీ మొదలైనాయి, ప్రాక్టికల్ ఎగ్జామ్స్. చిట్ట చివరిగా పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళు పాస్ అవడంలో ఎక్కడ మనకు గ్యాప్స్ ఎక్కడ కనపడుతున్నాయి, వాళ్ళందరికీ కూడా మనం స్లిప్ టెస్ట్ లాగా చేసి వాళ్ళ అసెస్మెంట్ కూడా మనం తీసుకోవడం జరిగింది. అందులో కొంతమంది పిల్లలు పాస్ దగ్గర, కొంతమంది ఇంకా పాస్ కూడా అవ్వలేకపోయినటువంటి వాళ్ళ పిల్లల్ని మనము ఒక సపరేట్గా వాళ్ళ పైన ప్రెషర్ కాకుండా వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారం కావాలి, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారని వన్ ఆఫ్ the best టీచర్స్ని మనం సెలెక్ట్ చేసి రెసిడెన్షియల్ ఫెసిలిటీ పెట్టి ఒక ఏడు లొకేషన్స్లో జిల్లాలో అది చేయటం జరిగింది. అలాగే ఫైనల్గా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టిప్స్, ఇంపార్టెంట్ ఏరియాస్ అవి కూడా మనం చెప్పి వాళ్ళు కూడా పాస్ అవడానికి అన్ని రకాల సహాయం చేసి వాళ్ళు ఇంకా ఇంటర్మీడియట్, డిగ్రీ ముందుకెళ్ళి చదువులో ఎటువంటి అడ్డంకులు లేకుండా చూసుకోవాలనేది మన ఉద్దేశం. అందులో ఆడపిల్లలు అయితే మరి ఎస్ఎస్సి ఎగ్జామ్ వాళ్ళు పాస్ అవ్వకపోతే మీకు తెలుసు, మళ్ళీ పెళ్లి చేయటము ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. పిల్లలు బాగా చదువుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవాలనేదే మన ఉద్దేశం. అలాగే ఇక్కడ ఇంకా ఇండివిజువల్గా అటెన్షన్ కూడా ఇచ్చి వాళ్ళకి ఏ ఏరియాలో సమస్యలు ఉన్నాయనేది కూడా చక్కటి కార్యక్రమం జిల్లాలో జరుగుతూ ఉంది. ఈరోజు చెరుకుపల్లె జెడ్పిహెచ్ఎస్లో నేను వచ్చి వాళ్ళ పిల్లలతో నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో దీంతో జిల్లాలో అందరూ కూడా పిల్లలకి నేను చెప్తున్నటువంటి సందేశం ఏంటంటే ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
బాపట్ల జిల్లా పరిధిలోని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలకు బాపట్ల సేవా సేతు ద్వారా భరోసా కల్పిస్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. మంగళవారం చీరాలలోని ఎస్సీ బాలికల కళాశాల వసతి గృహాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా రెవెన్యూ అసోసియేషన్ తరపున విరాళంగా అందించిన నాలుగు బెంచీలు, ముప్పై చాపలు, నాలుగు షటిల్ బ్యాట్లు, నెట్, క్యారం బోర్డు, వాలీబాల్ మరియు నెట్లను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం వాటిని ఎస్సీ సంక్షేమ శాఖ అధికారికి తన చేతుల మీదుగా అందజేశారు. విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని కలెక్టర్ తెలిపారు.
ఓకే, ఎస్సీ హాస్టల్ చీరాల కదా సార్? ప్రిన్సిపల్ కూడా వచ్చారా? ఎవరు ప్రిన్సిపల్?
హాస్టల్ వార్డెన్స్ ఈ చేపలు అడిగారు సార్ వాళ్ళు. ట్వంటీ ఫైవ్ అడిగారు, మనం ఫైవ్ ఇస్తున్నాం. అట్లా అట్లాగే రింగ్స్, తాడ్స్, స్కిప్పింగ్ ఉంది సార్.
అలా ఆడుకోవడానికి ప్లేస్ ఉందా? వాలీబాల్ ఆడడానికి
వెళ్ళొచ్చాను సార్, చూసి
good good, thank you, thanks for your support.
Unit Chirala.
Chirala, మీరు చీరాల డివిజన్ అన్ని కూడా నీట్గా ఎంటర్ చేసి ఆన్లైన్ చేసి సర్టిఫికేట్స్ అని కూడా ఇచ్చింది. వాలీబాల్ నేను వచ్చి వచ్చి చెక్ చేస్తాను. డిడి గారు, డిడి ఎక్కడ?
G S
Okay sir.
Palnadu జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో ఉన్న సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీలో కాంట్రాక్టు కార్మికులు రెండో రోజు ఆందోళనకు దిగారు. గత మూడేళ్లుగా రోజుకి నాలుగు వందల డెబ్బై రూపాయల కూలీలతో కుటుంబ పోషణ చాలా కష్టంగా మారిందని, మరో మూడు వందల రూపాయలు పెంచాలని వారు కోరారు. హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న కొంతమంది కార్మికులను చిన్నచూపు చూస్తున్నారని, పర్మనెంట్ ఎంప్లాయీస్ కి ఏ విధమైన వేతనాలు ఇస్తున్నారో అదేవిధంగా మాకు కూడా వేతనాలు పెంచాలని, మా డిమాండ్లను పరిష్కరించకపోతే ఖబర్దారని కార్మికులు హెచ్చరించారు. వీలైనంత త్వరగా యాజమాన్యం ఈ సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని కార్మికులు అల్టిమేటం జారీ చేశారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెంచాలి అంటున్న జీతాలు, పెంచాలి అంటున్న జీతాలు, పెంచాలి అంటున్న జీతాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వైఖరి యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి. పెంచాలి, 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 పెంచాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి యాజమాన్యం వైఖరి, నశించాలి యాజమాన్యం వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, పెంచాలి జీతాలను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి యాజమాన్యం వైఖరి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, నశించాలి యాజమాన్యం వైఖరి, నశించాలి యాజమాన్యం వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వైఖరి, నశించాలి యాజమాన్యం వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెంచాలి జీతాలను వెంటనే.
యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి. పెంచాలి, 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 పెంచాలి.
పెంచాలి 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 పెంచాలి.
ప్రజెంట్ గా నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇస్తే ఒక కార్మికుడికి నెలకు వచ్చేసి నాలుగు డ్యూటీలు ఆఫ్లు ఇస్తున్నాం, దానికి లేదు. అలాగే నాకు ఇంటి కుటుంబంలో బాగలేక నాలుగు రోజులు రాకపోతే ఎనిమిది రోజులు పోతుంది, నా జీతం పదివేలు వస్తుంది. నేను ముగ్గురు పిల్లల్ని బ్రతికించాలి, ఎలా బ్రతికించాలి? కార్మికులు మొత్తం జీవితం అలాగనే ఉంది, ఎలా బ్రతికించాలి పదివేల రూపాయలకి? ఇప్పుడు చూస్తే బయట చూస్తే నిత్య సరుకులు సరుకులు విపరీతంగా పెరిగిపోయి పిల్లగాళ్ళ ఫీజులు ఎలా కట్టాలి, ఎలా బ్రతకాలి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక కార్మికుడికి మూడు వందల రూపాయలు కనుక మీరు పెంచగలిగితే ఈ కుటుంబాలు సస్యశ్యామలంగా ముందుకు నడుస్తాయి. ఈ ఫ్యాక్టరీని ఉన్నదే కాకుండా ఇంకా పూర్తిగా అభివృద్ధి కార్యక్రమానికి మేము తోడ్పడతామని, అలాగనే మా తోటి వర్కర్లు ఎవరు కూడా నిన్ను ఎలాంటి ఇబ్బందులు కలిగించమని, మాకు ఇవ్వాల్సిన వేతనాలు మాకు ఇచ్చి లోపల ఉన్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ కి ఏ విధంగా అయితే చేస్తున్నారో అలాగే చేయండి, మమ్మల్ని చిన్న చూపు చూడొద్దు. లోపల హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో శంకనారెడ్డికి ఒకటే చెప్తున్నా, నరేంద్ర చెప్తున్నా, రామకృష్ణ చెప్తున్నా, ఖబర్దార్ ఎవడైనా నువ్వు చేస్తున్న విధానం శంకనారెడ్డి గారు, సార్ శంకనారెడ్డి గారు ఒక్క మాట చెప్తున్నా, మీరు గతంలో ఫ్యాక్టరీలో స్టార్ట్ అయినప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ కి ఏవైతే వర్తిస్తున్నాయో మొత్తం ఇస్తాను. ఈరోజు నువ్వు మాట తప్పావు. ఏమండి, నా సమస్య కోసం నీ కాడికి వస్తే మూడు గంటల సేపు నిలబెడతావు, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, నేను పడిపోతే ఏం కావాలి, నా పిల్లలు ఏం కావాలి, నా కుటుంబం ఏం కావాలి, అది నీకు అవసరం లేదు, అది నీకు అవసరం లేదు. అందు కాబట్టి ఇక్కడ నువ్వు చేస్తున్న విధానం కరెక్ట్గా లేదు, నువ్వు చేస్తున్న కరెక్ట్ విధానం లేదు. నువ్వు ఒక మాట అన్నావంట, నువ్వు ఏది నువ్వు ఏది వాగుతున్నా, నువ్వేది మాట్లాడుతున్నా ఇమ్మీడియట్ గా బయటకు వచ్చేస్తుంది. ఆ రోజు శంక ఆడా ఆడాడు పొలం చెట్టినాడు ఫ్యాక్టరీలో నన్ను కొట్టారు, చెట్టినాడు ఫ్యాక్టరీలో నన్ను కొట్టారు, ఏడకొచ్చాను, ఏడు కొడతారు, ఇంకో ఫ్యాక్టరీ పోతా అంటున్నావు, నువ్వు పోతావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చేవాడు నువ్వు పోతావు, మేము ఇక్కడ పుట్టావు, ఇక్కడ పెరిగావు, ఈ ఫ్యాక్టరీ మా ఊర్లో ఉంది, మా చేలో ఉంది, మా కంపెనీ మేం చేస్తున్నాం, మేము పోలేవు, ఈ కంపెనీస్ పెట్టి మేము పోం, మా జీవితం మొత్తం పోతుంది. నా సర్వీసు ముప్పై ఐదు సంవత్సరాలు నేను ఈ కంపెనీ కోసం పాటుపడుతున్నా, కానీ మా పొట్టలు కొట్టాలని ప్రయత్నం మాత్రం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు, కార్మికులు ఎవరు కూడా సహించే ప్రసక్తి లేదు. దయచేసి మా యొక్క ఎండి గారైనటువంటి చైర్మన్ గారు గుర్తించండి, మా సమస్యలు పరిష్కరించండి. సార్ ఒకటే విన్నవించుకుంటున్నాం, మూడు రెండు కనీసం నాలుగు వందల మంది కార్మికులకి మూడు వందల రూపాయలు వేయటం మీకు పెద్ద సమస్య కాదు సార్. నేను ఒకటే చెప్తున్నా, మూడు వందల రూపాయలు ఎంత అండి? ఒకరికి వచ్చేసి ఒకరు ఒక చేత ఒక రోజు కూలి వచ్చేసి మూడు వందల రూపాయలు మీరు తలుచుకుంటే ఎంత సార్? కనీసం ఇప్పుడు ఏడు వందల కోట్ల రూపాయల లాభంలో ఉన్న ఈ సాగర్ సిమెంట్.
రైతులు తాము తీసుకున్న రుణాలను ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీలాగా బ్యాంకులకు తిరిగి చెల్లించాలని జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు విజ్ఞప్తి చేశారు. వినుకొండ పట్టణంలోని సొసైటీ బ్యాంక్ లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గంలో సొసైటీల ద్వారా పదకొండు వేల మంది రైతులకు క్రాప్ సీసీ ఎల్డీ రుణాలు అందించినట్లు తెలిపారు. బ్యాంకుల ద్వారా రెండు వందల తొంభై కోట్లు, సొసైటీల ద్వారా బ్యాంకుల నుంచి నూట ఎనభై కోట్లు వినుకొండ నియోజకవర్గంలో రుణాలు అందించినట్లు తెలిపారు. రైతులకు అతి తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చి ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మక్కెన.
ప్రతి రైతును మూడు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వడం జరుగుతుందని, మొదటి లక్ష రూపాయలకు ఎటువంటి వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదని మక్కెన తెలిపారు.
ఫోటో తర్వాత చెప్తారు.
వీడియో కూడా ఒకటి అందరు కూర్చున్నారు, అందరు కూర్చున్న వీడియో కూడా ఒకటి.
సరే కానీ ఒక వీడియో కూడా తీసుకో వాళ్ళని మమ్మల్ని అందరినీ.
అందరికీ నమస్కారం. ఈ రోజున వినుకొండ బ్యాంకు పరిధిలోని ఎనిమిది సొసైటీ అధ్యక్షులు, అదేవిధంగా సిఇఓలు, ఏజిఎం గారు, బ్యాంకు మేనేజర్ గారు అందరూ కూడా ఈ రోజున రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూకి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్చి ముప్పై ఒకటి తేదీ నాటికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఖాతాదారులందరి దగ్గర నుంచి కూడా వసూలు రాబట్టాలి. మనం అతి తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నాం. ఈ రుణాలను మరలా తిరిగి ఇచ్చేదానికి రైతులకి, ముఖ్యంగా ఎస్జేసి గ్రూపులకి రైతులందరూ కూడా ఈ రుణ సౌకర్యం కలిగించేదానికి మార్చి ముప్పై ఒకటి లోపు కనుక మనం కట్టగలిగితే అతి తక్కువ వడ్డీ పడిద్ది. ముప్పై ఒకటి దాటితే వడ్డీ పెరిగిద్ది ఆటోమేటిక్గా. ఆ విషయాన్ని ప్రతి ఇంటికెళ్ళి తెలియజేయాలనేది దీని ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే అన్ని సొసైటీలో ఉన్నటువంటి సీఈఓలు, అదేవిధంగా అధ్యక్షులు అందరి సహకారంతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే దరిదాపు మన నియోజకవర్గంలో పదకొండు వేల మంది రైతులకి మనం రుణాలు ఇచ్చుంటాం. ఇందులో క్రాప్ లోన్లు ఉన్నాయి, సీసీ లోన్లు ఉన్నాయి, ఎల్టీ లోన్లు ఉన్నాయి. ఈ రుణాలన్నిటికి సంబంధించి కూడా ఈ పదకొండు వేల మంది ఇళ్ళకెళ్ళి వాళ్ళకి మీరు ఇంత కట్టాలా, మార్చి ముప్పై ఒకటిలో కట్టాలని మన బ్యాంక్ సిబ్బంది మొత్తం పోతా ఉన్నారు. దానికి సంబంధించి ఏజీఎం సుబ్బారావు గారి నేతృత్వంలో, అదేవిధంగా బ్యాంక్ మేనేజర్ సుబ్బారావు గారు, మిగతా సీఓలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. దానితో పాటు మరి బ్యాంకు నుంచి కూడా ఈరోజు చూసినట్లయితే పన్నెండు వేల మంది ఉన్నారు ఖాతాదారులు. ఎస్జేసి గ్రూపులు కానివ్వండి, సీసీ లోన్లు కానివ్వండి, ఈ లోన్లన్నిటి కూడా వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరిని కలిసి మీరు కట్టాల్సినటువంటి లోన్లన్నిటి కూడా తెలియజేసే విధంగా సూపర్వైజర్లు, అదేవిధంగా బ్యాంక్ సిబ్బంది కృషి చేస్తున్నారు. ఈరోజు వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల తొంభై కోట్లు ఈ సొసైటీల ద్వారా రైతులకు అందిస్తా ఉన్నాం. బ్యాంకు నుంచి నూట ఎనభై కోట్లు వెరసి నాలుగు వందల ఎనభై డెబ్బై కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాం. ఈ వ్యాపారంలో కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి మూడు లక్షల రూపాయల వరకు కూడా అతి తక్కువ వడ్డీకి లక్ష రూపాయలు ఇచ్చేటటువంటి రైతులందరూ కూడా వడ్డీ లేని రుణం ఫ్రీగా మూడు లక్షల రూపాయల వరకు కూడా అరవై ముప్పై నుంచి అరవై పైసలు మాత్రమే వడ్డీ పడిద్ది. అంటే బయట ప్రైవేటు మార్కెట్లో ఈ రోజు రూపాయిన్నర రెండు రూపాయలు ఉంటే రైతులకు సంబంధించి ముప్పై పైసలకి, అదేవిధంగా అరవై పైసలకి, నలభై పైసలకు కూడా వచ్చి వడ్డీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అసలు ఈ బ్యాంకు పెట్టిన ఉద్దేశమే ఇది రైతుల బ్యాంకు, రైతుల కోసం పెట్టినటువంటి బ్యాంకు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ నియోజకవర్గంలో మేమందరం కొత్తగా వచ్చిన తర్వాత రుణాల విషయంలో ఎక్కడ పార్టీలకు కానీ అదేవిధంగా కులాలకు కానీ సంబంధం లేకుండా అన్ని బ్యాంకు ద్వారాగా అదేవిధంగా సొసైటీల ద్వారాగా బ్రహ్మాండంగా లోన్లు సౌకర్యం కలుగజేస్తున్నాం. ఇవన్న వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలి. ఇటు ఖాతాదారులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటి, మార్చి ముప్పై ఒకటి లోపు మీరు రుణాలు చెల్లించండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మీకు రుణాలని అవసరమైతే పెంచి కూడా ఇచ్చేటటువంటి అవకాశం కల్పిస్తాం. తక్కువ వడ్డీ ఇచ్చేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటు కోల్డ్ స్టోరేజీలు, ఇతర వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.